పంచలోహ విగ్రహాలు దొంగతనం చేసిన నిందితుడు పట్టుబాబు కేసు వివరాలు వెల్లడించిన అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట పట్టణంలో సిద్ధాశ్రమం నుండి దొంగిలించిన పంచలోహ విగ్రహాలు మరియు ఇతర వస్తువులు కేసులో నర్సన్నపేట పోలీసులు కీలకమైన పురోగతి సాధించారు. జిల్లా ఎస్పీ శ్రీ కెవి మహేశ్వర్ రెడ్డి ఐపీఎస్ ఆదేశాల మేరకు నర్సన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ దొంగతనం కేసును ఎస్ఐ సిబ్బంది వేగంగా దర్యాప్తు చేపట్టి నిందితుడిని అరెస్ట్ చేశారు. 18/10/2025 నర్సన్నపేట గ్రామంలోని ఇందిరానగర్ కాలనీలో గల సిద్ధాశ్రమం నుండి పంచలోహ విగ్రహాలు మరియు ఇతర ఆస్తులు దొంగతనమైన కేసులో ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో 24/10/2025 ఉదయం నర్సన్నపేట ఎస్ఐ తమ సిబ్బందితో కలిసి తామరపల్లి గ్రామాదరి వద్ద నేషనల్ హైవే 16 రహదారిపై వాహన తనిఖీలు చేస్తూ ఉండగా ఓ వ్యక్తి గోనెసంచి మోసుకుంటూ అనుమానాస్పదంగా ప్రవర్తించడంతో పట్టుకుని విచారణ జరిపారు. పరిశీలనలో ఆ వ్యక్తి పేరు దుంపల సింహాచలం, హడ్కో కాలనీ, నర్సన్నపేట అని తేలింది. విచారణలో అతడు సిద్ధాశ్రమంలో జరిగిన పంచలోహ విగ్రహాల దొంగతనానికి తానే కారణమని ఒప్పుకున్నాడు. అదేవిధంగా నిందితుడు గతంలో కూడా పలు నేరాలలో పాల్గొన్నట్లు దర్యాప్తులో బయటపడింది. 2020లో ఒక మైనర్ బాలికపై వేధింపుల కేసు, 2021లో ఇంటి దొంగతనం కేసు, ఆ సమయంలో మైనర్ కావడంతో జువైనల్ హోమ్కి తరలించినట్లు, 2025 సెప్టెంబర్లో మోటార్ సైకిల్ దొంగతనం కూడా నమోదైంది. దర్యాప్తులో దుంపల సింహాచలం చిన్న వయసు నుండే చెడు అలవాట్లకు బానిసై దొంగతనాలు, ఇతర నేరాలకు పాల్పడుతున్నట్లు తేలింది. పోలీసులు నిందితుడిని వద్ద నుండి దొంగతనాలు, దొంగిలించిన పంచలోహ విగ్రహాలు మరియు ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. తదుపరి విచారణ నర్సన్నపేట పోలీసు వారు కొనసాగిస్తున్నారు.
ఇంట్రాగేషన్ చేస్తే ఈ దొంగిలించినటువంటి సొత్తుతో పాటు ఒక మోటార్ సైకిల్ కూడా ఆయన దగ్గర రికవర్ చేశారు. అది కూడా నర్సన్నపేట కేసులో క్రైమ్ రిజిస్ట్రేషన్ అయి ఉంది. దాని వాల్యూ 40,000, టోటల్ ప్రాపర్టీ వాల్యూ 2,40,000. అయితే ఈ ముద్దాయికి ఆల్రెడీ ప్రీవియస్గా 3 కేసులు ఉన్నాయి. ఒకటి పోక్సో కేసు, అది ఇంకా పీటీలో ఉంది, ఇంకా ట్రయల్ అవ్వలేదు. తర్వాత హెచ్బి ఒకటి గోవిందరావు అనేటువంటి ముద్దాయితో నర్సన్నపేటలో చేశాడు, అది ఒకటి. ఈ 2 కేసులు ముద్దాయికి ఆల్రెడీ ఉన్నాయి. సో ప్రాపర్టీ అంతా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో సీజ్ చేసినటువంటి
పట్టుకున్నాం.
అలాగే అందరూ ఒకసారి.
మండిపోతుంటాయి.
మన జనవరి
లేదా ఏప్రిల్లో.